এনানান যানে য়ানে এনে এনে কেনে কেরারে Finalmente es que. Anígunan. Está de tare que mana. Está. Que se trata de cartela. Unha unha, unha tarega. Tarega pura. Eh, para a mía di, cal que lle. Está. Cosas de local. Me na అందరికీ నమస్కారం ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్ బోదపేరికి మేము ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ ఆదమూర్ నుంచి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఎడ్యుకేషన్ కిట్స్ ఎడ్యుకేషన్ కిట్స్లో అంటే దీనిలో ఒక స్కూల్ బ్యాగు పిల్లలు చదువుకునే దానికి సంబంధించిన స్టేషనరీ ఒక నాలుగు పుస్తకాలు ఎగ్జామ్ ప్యాడ్ కంపాస్ బాక్స్ పెన్నులు పెన్సిల్ తదితర వస్తువులను ఇక్కడున్న పేద విద్యార్థులకు అందజేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది దాంతోపాటు ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్ను గవర్నమెంట్ స్కూల్ను గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పిల్లకు ఈ ఈ ఎడ్యుకేషన్ ఫిక్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి అందజేయడం జరిగింది

డిపార్ట్మెంట్ వారికి మా పాఠశాల తరఫున మా ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో ఉన్న పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్తో పాటు నోట్బుక్స్ అంబాక్స్ బాక్స్ పెన్ను పెన్సిల్ తదితర అనేక వస్తువులను మా పిల్లలకు ఇచ్చి మా పిల్లల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన బాల్కొన్న మండల ఎక్సైజ్ బృందానికి మా పాఠశాల తరఫున మరియు అలాగే బాల్కొండ మండల పీఆర్పి பக்கான கூட பிரத்யேக ன்யவாதம் தெரியா